జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం వడతల గ్రామంలో విస్మయపరిచే హత్యాకాండ వెలుగులోకి వచ్చింది భర్తకు పక్షవాతం రావడంతో అదే గ్రామం చెందిన రాజ్ కుమార్ అనే యువకులతో వివాహితర సంబంధం పెట్టుకున్న కవిత అనే మహిళ తన భర్తను కూతురుని హతమార్చిన విషయం పోలీసు విచారణలో బయటపడింది మొదటగా గత జూన్ ఇరవై ఐదున కూతురు ఇంట్లో లేని సమయంలో ప్రియుడితో కలిసి భర్త గొంతు నిమిలి చంపిన కవిత అనారోగ్యంతో మృతి చెందినట్లు బంధువులను నమ్మించింది తర్వాత కవిత ప్రియుడి సంబంధంపై అనుమానం వ్యక్తం చేసిన కూతురు వర్షిణి ప్రాణాలను కూడా కవితే తీసింది ఆగస్టు రెండు అర్ధరాత్రి సమయంలో ప్రియుడితో కలిసి వర్షిణి గొంతు నిమిలి చంపి శవాన్ని సంచిలో పెట్టి గ్రామ శివార్లోని ప్రభుత్వ ఆసుపత్రి వెనుక పొదల్లో పడేశారు నేరాన్ని దాచిపెట్టేందుకు ఆగస్టు ఆరణ కూతురు కనిపించడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేసిన కవిత మృతదేహం బయటపడుతుందేమోనన్న భయంతో ఆగస్టు ఇరవై ఐదున పై తీసుకెళ్లి కాటారా సమీపంలోని అడవిలో పడేసింది అంతేకాకుండా ఆధార్ కార్డు ఉంచి క్షుద్రపూజలు చేసినట్లు నాటకమాడింది తదుపరి దర్యాప్తులో నిజం వెలుగులోకి రాగానే పోలీసులు కవితను ఆమె ప్రేయుడు రాజ్ ను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు పోలీస్ స్టేషన్ లో ఏ మర్డర్ రిజిస్టర్ చేయడం జరిగింది సో దాంట్లో స్పెషల్ ఫామ్ చేసి మనము ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఒక షాపింగ్ ట్యాక్స్ మనకు రివ్యూల్ అయింది సో దాంట్లో ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా అమ్మాయి పేరు కుమార్ స్వామి అతను అతనికి రెండు మ్యారేజెస్ అయింది దాంట్లో సెకండ్ మ్యారేజ్ నుంచి కవిత ఈజ్ వైఫ్ అమ్మాయి నుంచి రెండు డాక్టర్స్ అయింది దాంట్లో ఒక అమ్మాయి పేరు వర్షిన్ హు ఇస్ అ డిసీజ్ పర్సన్ అండ్ సెకండ్ కార్ సో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ డిసీజ్ అమ్మాయికి కి ఫాదర్ ఉంది సో అతను బెడ్రీటన్ లో ఉంటాడు సో అప్పుడు మధ్యలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కవిత అండ్ ఇంకా ఒక పర్సన్ రాజ్ కుమార్ ఫోర్ ఇయర్ ఓల్డ్ అతని మధ్యలో వివాహ ఇతర ఇది సంబంధం స్టార్ట్ అయింది సో ఆ ప్రకారంగా ఇద్దరు మధ్యలో ఇది స్టార్ట్ అయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ నుంచి దాంట్లో ఆపోజిషన్ చేయడం జరిగింది సో ఆ ప్రకారంగా చేశారు వన్ ఓ క్లాక్ కి ఇద్దరు కలిసి ఇది కవిత ఇద్దరు ఆ పేరెంట్స్ హస్బెండ్ ఉన్నారు అతనికి లేక్స్ పట్టుకోవడం జరిగింది తర్వాత రాజ్ కుమార్ అతనికి మౌత్ నుంచి మర్డర్ చేయడం జరిగింది అప్పుడు మాత్రమే మీరిద్దరు అందరికి చెప్పారు దాట్ బికాస్ ఆఫ్ పేరెంట్స్ ఏదైనా హార్ట్ అటాక్ వచ్చి నేషనల్ చెప్పడం జరిగింది సో అప్పుడు పోలీస్ లో ఇది కేసు రిజిస్టర్ కాలేదు పోలీస్ దగ్గర బెటర్ రాలేదు అప్పుడు ఇది నేషనల్ డెత్ కింద ఇది క్రిమినేషన్ కూడా అయింది అయిన తర్వాత ఈ ఎవరైనా డిసీజ్ డాటర్స్ కర్షిని ఆ వర్షిని అది అపోజ్ చేయడం స్టార్ట్ చేయలేదు అప్పుడు మళ్ళీ ఇంకో డిసైడ్ చేశారు ఈ వర్షిని ఉంటే మనకి ఇంకా ప్రాబ్లం అవుతుంది సో ఆ కోసం డిసైడ్ చేసి అమ్మాయిని కూడా స్టాండ్ లోషిఫ్ట్ చేసి మర్డర్ చేయడం జరిగింది మర్డర్ చేసిన తర్వాత ఇద్దరు ఒక బ్యాగ్ లో సాగ్ లో బాడీ పెట్టుకుని ఇది బుషెస్ లో ఇంటో బీలైండ్ అది బుషెస్ లో ఇది పెట్టడం జరిగింది ఆ తర్వాత రెండు డేస్ తర్వాత మళ్ళీ ఇది అవుట్ సైడ్ ఆఫ్ విలేజెస్ లో మళ్ళీ ఇది బాడీ అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది కానీ అప్పుడు ఇది కొంచెం సీనియర్ రావడానికి స్టార్ట్ అయిన తర్వాత ఇంత రిసర్చ్ చేశాను ఇది బాడీ షిఫ్ట్ చేయాలి సో అప్పుడు ఇది రాజ్ కుమార్ ఒక ప్రాపర్ గా ప్లానింగ్ చేసి యూట్యూబ్ పైన కొన్ని మూవీస్ కూడా చూశాను సో బ్లాక్ మెజింగ్ ఎట్లా చేస్తాను ఎట్లా చేయాలి ఆ ఇది మొత్తం ప్లానింగ్ చేసి అతను ఈ డెడ్ బాడీ అక్కడ నుంచి ఈ టీవీఎస్ ఎక్స్ఎల్ బైట్ పైన తీసుకొని అక్కడ నుంచి కమలాపూర్ ఎక్స్పోర్ట్ దగ్గర ఈ వర్షీ డెడ్ బాడీ షిఫ్ట్ చేయడం జరిగింది అక్కడ ఇది కుంభం తర్వాత ఒక బ్లాక్ మ్యాజిక్ గా ఇది ఆ ప్రకారంగా ఒక ప్లానింగ్ అర్థం చేశారు కానీ మన డిస్టిక్ నుంచి ప్రాపర్ గా ఇన్వెస్టిగేట్ చేసి ఐడెంటిఫైడ్ దిస్ టు యాక్టివ్ పర్సన్ సో దాంట్లో మనం కాట్రా పోలీస్ స్టేషన్ లో ఇది వర్షిని మర్డర్ లో మర్డర్ కేసు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైమ్ లో కూడా ఇది ఫాదర్ గురించి ఇంకా సెకండ్ మర్డర్ కేస్ చేయడం జరిగింది సో దిస్ టూ పీపుల్ మెటీరియల్స్ ఒక సెన్సేషనల్ గా లాస్ట్ టూ మంత్స్ లో రెండు మర్డర్ చేయడం జరిగింది ఒక ఫ్యామిలీలో మాత్రమే సో ఆ ప్రకారంగా మన పోలీస్ నుంచి కూడా గట్టిగా ఒక ఇన్వెస్టిగేషన్ మనం చేస్తున్నాము మొత్తం సైంటిఫిక్ ఎవిడెన్సెస్ కరెక్ట్ చేసి వీఆర్ ఎన్షూరింగ్ దాట్ ఇద్దరికి మాక్సిమం గా పనిష్మెంట్ ఇది రావాలి అండ్ కన్విక్షన్ రావాలి ఆ కోసం ప్రయత్నం చేస్తాం